Nellore నగరంలో భారత్ బంద్ సందర్భంగా స్థానిక వన్ టౌన్ సిఐ చిట్టేటి కోటేశ్వరరావు, ఎస్ఐ విజి సుబ్రహ్మణ్యం తమ సిబ్బందితో కలిసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విధి నిర్వహణలో తమ సిబ్బందితో కలిసి కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని గాంధీ బొమ్మ పరిసర ప్రాంతాలలో పర్యటించారు.
నైస్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.